త్రీ అండి ఇది. ఈరోజే మనం ప్రెస్ మీట్ పెట్టాం. సో ఈ మొత్తం పదిహేను టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. దీంట్లో మొత్తం ముప్పై ఆరు మ్యాచెస్ జరుగుతాయండి. ఎస్పీ గ్రౌండ్స్లో జరుగుతుంది, మన రాజమండ్రి ఎస్పీ గ్రౌండ్స్లో ముప్పై ఆరు మ్యాచ్లు జరుగుతాయి. ప్రతి శనివారం ఆదివారం రెండేసి మ్యాచ్లు, అంటే ప్రతి వీకెండ్ నాలుగు మ్యాచ్లు జరుగుతాయి. అట్లాగా తొమ్మిది వారాలు జరుగుతాయండి. మనకి అక్టోబర్ ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవుద్ది. ఎక్కడైనా పబ్లిక్ ఏదైనా హాలిడే ఉంటే హాలిడేలో కూడా మేము మ్యాచెస్ చేస్తాం, కెప్టెన్స్తో ఒకసారి మాట్లాడి. సో ఇది హాలిడే టైంలోనే జరుగుతుంది, వీకెండ్ ఆర్ హాలిడే. సో అక్టోబర్లో స్టార్ట్ అయ్యి నవంబర్లో కంప్లీట్ అవుద్ది. మొత్తం ముప్పై ఆరు మ్యాచ్లు వైట్ బాల్తో జరుగుతుందండి. ప్రతి టీంకి మనం కలర్ జెర్సీ ఇస్తాం. మూడు పూల్స్ ఉంటాయండి, ఐదు ఐదు ఐదు, మొత్తం ఫిఫ్టీన్ టీమ్స్ ఉన్నాయి. ఒక్కొక్క టీము నాలుగు టీమ్స్తో నాలుగు మ్యాచ్లు ఆడతాయి. అలాగా ప్రతి ప్లే ప్రతి టీం పదిహేను టీంలు కూడా అందరూ నాలుగేసి మ్యాచ్లు ఆడతారు. అక్కడి నుంచి సూపర్ సిక్స్ వెళ్తుందండి. అక్కడి నుంచి ఐపీఎల్లో క్వాలిఫైర్ రౌండ్ ఉంటుంది, విన్నర్ రన్నర్ ఉంటుంది.
సార్, అంటే ఇప్పుడు వర్షం వచ్చినప్పుడు ఆ గేమ్ ఇదైతే తర్వాత రోజు కన్నా ఉందా, అలా ఏమన్నా?
అంటే ముందే వర్షం పడిపోతే మ్యాచ్ రీషెడ్యూల్ చేస్తామండి. మిడిల్ ఆఫ్ the టైంలో పడితే కనుక చెరో పాయింట్ ఇస్తాం లీగ్ స్టేజ్లో. లీగ్స్ అయిపోయిన తర్వాత అయితే నాకు కూడా అయితే ఖచ్చితంగా మ్యాచ్ చేస్తాం, డక్వర్త్ లూయిస్ ఉండదు. అంటే అది ఇప్పుడు కెప్టెన్స్తో మాట్లాడి చెప్తాను. ఖచ్చితంగా నాకౌట్లు అయితే మ్యాచే చేస్తాం. లీగ్స్లో మటుకు మధ్యలో వర్షం పడి ఆగిపోతే చెరో పాయింట్ ఇస్తాం. లేదు ముందే వర్షం పడింది మ్యాచ్ ముందంటే మ్యాచ్ రీషెడ్యూల్ చేస్తాం, next week next Saturday Sunday post ఉంది.
డ్రా డ్రా తీస్తారు.
ఇప్పుడు పదిహేను టీమ్స్కి సార్ డ్రా తీస్తారండి. Pool A, pool B, pool C, ఒక్కొక్క టీంలోనే ఒక్కొక్కటి ఒక ఫైవ్ టీమ్స్ కింద తీస్తారు. సార్ పేరు చెప్తారు అండ్ దాన్ని బట్టి మనం ఆ నెంబర్ చెప్తే
ప్రోగ్రామ్స్ ఉన్నాయి, లేకపోతే ఎంతసేపు ఉందో ఇక్కడ.
సార్, ఇక్కడ ఏ నెంబర్ వస్తే ఆ పేరు చెప్పండి సార్, నేను పోస్ట్ సెలెక్ట్ చేస్తాను.
బై the way, నేను not only running a I T company in the U S, I'm also a producer, film producer. అదొక ప్యాషన్ నాకు. సో నా మా మొట్టమొదటి ఫిలిం టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ నైన్టీన్లో గీతా ఆర్ట్స్ ద్వారా రిలీజ్ అయింది, నువ్వు తోపురే అని. అది అమెరికాలో ఫస్ట్ సెవెంటీ పర్సెంట్ షూట్ చేసుకున్న తర్వాత ఇక్కడ థర్టీ పర్సెంట్ షూట్. సో అది యూటా ఫిలిం ఫెస్టివల్లో బెస్ట్ ఫీచర్ ఫిలిం అవార్డు కూడా వచ్చింది దానికి. సో అది టూ థౌజండ్ నైన్టీన్. తర్వాత వాయిస్ ఆఫ్ మరి అనేది ఒక సినిమా తీసాం అక్కడ, ఒక డాక్యుమెంటరీ యూఎస్లో. తర్వాత ఆర్టిస్ట్ అని మార్చ్ ట్వంటీ ఫస్ట్ రిలీజ్ అయింది, ఆర్టిస్ట్ అని ఆ సినిమా రిలీజ్ అయింది. అది అండ్ ఓన్లీ ప్రొడ్యూసర్ దానికి. సో ఇప్పుడు అది అమెజాన్ ప్రైమ్లో రాబోతుంది, అదొకటి. సో వీరచంద్రహాస్ అనే సినిమా నైన్టీన్త్ రిలీజ్ ఉంది. అది అది కన్నడలో హండ్రెడ్ డేస్ ఆడి
అంటే next two
కన్నడలో
నెక్స్ట్ నైన్టీన్త్లో రిలీజ్ అవుతుంది అది.
days September nineteenth.
ఇది నా యొక్క సినిమా ప్రస్తావన. సో స్పోర్ట్స్ గురించి మాట్లాడుకుందాం, అది ఎక్కువ మాట్లాడాలి.
అది ఈడ్చిన సబ్జెక్ట్ అని కన్నడ సినిమా పెట్టారు, మైథాలజీ.
ఏదండి అంటే యక్ష యక్షగాన మైథాలజీ, హిందూ మైథాలజీ,
దాన్ని ఎలాగ ఎంపిక చేసుకున్నాను?
అదే తర్వాత మాట్లాడుతున్నాం.
క్రికెట్ కి స్పాన్సర్ చేయాలని ఎందుకు అనిపించింది?
అదే అదే దాని గురించి మాట్లాడాలి, అది ఇంపార్టెంట్ సబ్జెక్ట్ కాబట్టి. First of all thanks to Balaji గారు. ఆయన నాకు ఆయన నాకు thanks చెప్పడం కాదు, it is an opportunity for me to participate in this kind of a great event ఇది. ఎందుకంటే I myself is a sports man. So నేను చిన్నప్పుడు ఈ కబడ్డీ, ఈ షటిల్ ఇటువంటి చాలా బాగా ఆడేవాడిని, క్రికెట్ ఆడేవాడిని. క్రికెట్ కూడా చాలా ఇష్టమైనటువంటి, అంటే క్రికెట్ ఇష్టమైన వాళ్ళు ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు మన కంట్రీలో? అది that's very famous sports కాబట్టి. బట్ రాంబాబు గారు అని నా క్లోజ్ ఫ్రెండ్, డిఎస్ డిఎస్పీ గారు, ఆయన హైదరాబాద్ ఉంటారు. సో వీళ్ళిద్దరు నేను యూఎస్లో ఉన్నప్పుడు మన ఇంటికి విజిట్ చేశారు, ఇక్కడ గేమ్ ఆడడానికి వచ్చినప్పుడు. తర్వాత నేను ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ బాలాజీ గారు నాతో మాట్లాడడం జరిగింది. సార్ ఇలా ఒకటి ఒకటి చేద్దాం అనుకుంటున్నాం ఏంటి అంటే, I said go ahead, there no question. అంటే నేను రావడానికి ఏమైనా ఇబ్బంది అవుతుందా ఏంటి అని, ఆ విధంగా మాకు డేట్స్ ఏమైనా ఏమైనా మిస్ మ్యాచ్ అవుతాయేమో అని అనుకున్నాం. But finally it work together very well. ఇప్పుడు నా మూవీ రిలీజ్ ఉంది నైన్టీన్త్, ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కోసం నేను వచ్చాను. నేను త్రీ డేస్ బ్యాక్ వచ్చానండి. మళ్ళీ రిలీజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోతాను. కానీ ఈ రోజు రావడానికి కారణం కేవలం ఈ ఈవెంట్ కోసం వచ్చాను నేను. అది నేను హైదరాబాద్ నుంచి రావడానికి నాకు షెడ్యూల్ లేదు, ఎందుకంటే వెరీ బిజీ కదా సార్ ఇక్కడ. సో బాలాజీ గారు చెప్పారు మనం ఒక ప్రెస్ రిలీజ్ పెట్టుకుందాం అంటే, I just నిన్న రాత్రి వచ్చాను. సో దీంట్లో పార్టిసిపేట్ చేసి మళ్ళీ నైట్కి వెళ్ళిపోవాలి నేను. సో ఇది చాలా అద్భుతమైనటువంటి ఇది ఒక ఈవెంట్ అండి ఇది. ఎందుకంటే స్పోర్ట్స్ అనేది it will create the love and affection and harmony between the people. దీన్ని మించినటువంటి ఎన్వైరాన్మెంట్ ఇంకోటి ఉండదు. సో ఇటువంటిది ఒక ఇటువంటి ప్రయోగాన్ని నేను చేయటం అన్నది అంటే ఆల్రెడీ చేస్తున్నారు, బట్ ఈ రోజుది ఫిఫ్టీన్ టీమ్స్ వచ్చినాయి దీంట్లో. But next year I'm telling you twenty teams వస్తాయి మనకు, ఆ ట్వంటీ ఫైవ్ టీమ్స్ వస్తాయి. అంటే ఇది ఈ ఆర్సీసీ కప్ అనేది ఎక్కడికో తీసుకెళ్ళాలన్న తపనలో నేనున్నాను, ఆయన ఉన్నారు. స్పాన్సర్గా ఎవ్రీ ఇయర్ నేను ఉంటాను సార్, అందరూ ఎదుర్కొని చెప్తున్నాను. So we will we will continue to support your R C C Cup. Rajahmundry వాస్తవుడిగా ఆ మాత్రం కూడా చేయలేకపోతే I'm not doing a justice to my community here. So తప్పకుండా ఇది చేద్దాం, ఎంతోమంది ఎంకరేజ్ చేద్దాం. స్పోర్ట్స్ అన్నది ఇప్పుడు నా ఏజ్ ఎవరు మీరు మరి నా ఏజ్ ఎవరు చెప్పగలరా మీరు? I look very fit, right? అంటే I exercise even today, every every day two days జిమ్లో ఉంటాను నేను. సో అలాగే ఈ ఈ స్పోర్ట్స్ని మనం ఎంకరేజ్ చేయడం ద్వారా చాలామంది యూత్ కూడా వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు, అంతే కదా sir? So it's kind of providing an inspiration to the many people in the society. So ఇటువంటి ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఇంకా రావాలి, ఇంకా ఇటువంటి ఇంకా చేయాలి. అటువంటి ఏమన్నా ఉన్నా సరే మా యొక్క పార్టిసిపేషన్ ఉంటుంది sir. So let me read some of the teams that. So four fifteen teams అండి. దీంట్లో ఎస్బీఐ స్టార్స్ అదొక team from the State Bank of India. Then advocates, lawyers అదొక team. In fact my wife is also lawyer. So O N G C, The private public sector actually నేను ఇండియాలో ఉన్నప్పుడు ఒక టెన్ ఇయర్స్ సెంట్రల్ గవర్నమెంట్లో పనిచేసి వెళ్ళాను నేను అమెరికాకి. సో యూబీఐ అంటే United Bank of India and airport airport నుంచి ఒక టీం వస్తుంది.
United Bank of India
ఇదేంటి సార్? ఏపీ ట్రాన్స్కో, అదొక నుంచి ఒక టీం వస్తుంది.
transport
ఇన్సూరెన్స్, ఎన్కే పోలీస్
పోలీస్ నుంచి రెండు టీమ్స్ ఉన్నాయి సార్.
అంటే ఇది ఎన్కే పోలీస్.
అంటే ఎస్పీ గారి పేరు నందకిషోర్ గారు.
ఓకే ఓకే నందకిషోర్ గారు టీం అనమాట అది. అంటే ఆల్వేస్ ఫిట్గా ఉంటుంది కదా. సో నెక్స్ట్ వచ్చేసి Jio and education team, N G O team అంటే నాన్ గవర్నమెంట్ ఫౌండేషన్స్ అది, కలెక్టర్స్ టీమ్ ఒకటి ఉంది. అండ్ ఎస్పీ లెవెన్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్ రెండు టీములు, two teams.
లెవెన్ టూ టీమ్స్ సార్. అంటే వాళ్ళు ఎక్కువ మంది ప్లేయర్స్ ఉన్నారు. We divided into two teams.
So chartered accounting team ఒకటి ఉంది. The finally Sonos software solutions. So now you let's give them a big hand of applause for all that players. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎస్బీఐ స్టాండ్స్ కెప్టెన్ ఎవరు ఉన్నారండి ఇక్కడ?
S B I team, S B I team అక్కడ సార్,
ఒక్కసారి మీరు ఇటు రాగలరా? ఒకసారి రాలేదా? ఓకేనా? ఓకే. తర్వాత అడ్వకేట్స్ ఎవరున్నారు?
office Raj Kumar
ఇప్పుడు నిలబడతారా? Raj Kumar గారు, ఓకే. మీరైనా ఒకసారి వచ్చి కనిపిస్తారా?
and is also secretary for sports అనుకుంటాను, bar association.
Okay.
I think your secretary of the
So
Sports secretary, bar association Rajahmundry.
wonderful sir. Advocates O N G C team captain ఉన్నారండి. హలో సార్, welcome. మీ పేరు సార్? సురేష్ రెడ్డి గారు, welcome అండి. అండ్ యూబీఐ కెప్టెన్ గారు ఎవరు?
U B I
sir మీ పేరు? ప్రశాంత్ గారు. ఓకే, ప్రశాంత్ గారు welcome అండి. Airport team captain,
airport Shashi.
yeah captain ఇక్కడికి వస్తే మీరు ఇక్కడికి వస్తే మీరు ఇక్కడికి వచ్చి అక్కడ నుంచోండి.
All captains will take a photo. Will take a photo.
That it's a good introduction అనమాట. సో అలాగే ఏపీ ట్రాన్స్కో
Shiva గారు రండి.
శివ గారు welcome అండి, welcome to the R C C cup. And insurance team captain
నేనే
Balaji గారు welcome. And N K police team captain ఎవరు?
ఆనంద్, ఆనంద్ గారు,
ఆనంద్ గారు నమస్తే అండి, welcome. And Jio Jio captain
Raja
hello Raja, welcome. And education team captain ఎవరు? శ్రీనివాస్ గారు, welcome అండి, welcome.
Srinivas
So అలాగే ఎన్జిఓ నుంచి ఎవరు వచ్చారు? శివకుమార్ గారు. ఎన్జిఓ అంటే ఏంటంటే
G C I sir.
Welcome. Collectors team నుంచి ఎవరు వచ్చారు సార్? తమరి పేరు?
Bapre is M R O sir,
MR గారు. ఎంఆర్ ఎంఆర్ గారు welcome అండి.
Deputy tahsildar.
deputy
deputy రాజు గారు, వా మోస్ట్ పవర్ఫుల్ మ్యాన్ ఆయన. మన ఏమైనా పనులు ఉంటే అయితే తీయించుకోవచ్చు. మాకు స్పెషల్
ఆయన మామూలుగా స్పోర్ట్స్ మ్యాన్ అండి ఆయన.
very good
fitness. అంటే మొబైల్ క్యారీ అయితే కూడా కొంచెం స్పెషల్ కన్సెషన్. నెక్స్ట్ కలెక్టర్ నుంచి వచ్చారు కదా
collectors టీమే వీళ్ళు సార్.
మీరు మీరు ఓకే. ఎస్పీ లెవెన్ టీమ్
meeting
మీటింగ్లో మిస్ అయ్యారు. అండ్ చార్టెడ్ అకౌంటెంట్స్ ఎవరు ఉన్నారు?
రాజేష్.
రాజేష్ గారు. సోనస్ నుంచి నవీన్ ఉన్నారు. నవీన్ గారు.
నవీన్, మీరు వచ్చేసండి అటు.
అది ఎవరికైనా ఏమంటారు? So this is my amazing combination అండి. ఎందుకని అమేజింగ్ కాంబినేషన్ అంటానంటే, look at this S B I, advocates, lawyers, O N G C, U B I, airport, A P Transco, insurance, police department నుంచి రెండు టీంలు, జియో సంబంధించి సెల్ ఫోన్ సంబంధించిన, ఎడ్యుకేషన్ నుంచి, ఎన్జిఓ నుంచి, కలెక్టర్ దగ్గర మన ఎంఆర్ఓ, డిప్యూటీ కలెక్టర్ ఉన్నారు, ఎస్పీ గారు, చార్టెడ్ అకౌంటెంట్స్, సోనస్ సాఫ్ట్వేర్. అంటే పర్లేదు, పర్లేదండి.
జేమ్స్ గారు, మీరు కూర్చోండి. వాయిస్ మైక్లో ఉన్నాయి.
వాయిస్ ఇది అవుతుందా? కూర్చుని మాట్లాడమంటారు.
పని చేద్దాం సార్. నేను పట్టుకుంటే మీరు
So it's a collection of pretty much సొసైటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క టీం రిప్రజెంటేషన్ మన దగ్గర ఉంది. అంటే what a privilege sir ఇది, అంతే కదా? అందరూ ఉన్నాం మనం ఇక్కడ.
మీడియా టీమే మిస్ అయింది sir.
Media team next year next year media team నుంచి ఒక టీం మీరు రిప్రజెంట్ చేయాలి మీరు.
మన టైం ఇస్తున్న ఫిట్నెస్.
అంటే అంటే మీరు కూడా రావాలి మరి. మీరు ఫిఫ్టీ కొట్టేనే మా సొసైటీ బాగుంటుంది సార్.
తప్పకుండా sir, next time media team definite add చేద్దాం.
media team లేకుండా మీరు కండక్ట్ చేయనండి, నేను స్పాన్సర్ చేయను. ఎలా ఉంది ఐడియా?
ఆల్రెడీ మా మీడియాలో ఉన్న ప్రసాద్ ఆయన.
బాగుంది,
అదే ఆయన కెప్టెన్గా పెట్టి ఒక టీం లీడ్ చేద్దాం మనం.
మీడియా టీం పెడతాం సార్.
ఫస్ట్ సీజన్ చేశారు సార్ వీళ్ళు.
అంటే ఇది ఒక ఒక మీడియా మిస్ అయింది ఇక్కడ. మీడియా మిస్ అవ్వకూడదు. మీడియా లేకుండా అసలు ఈ ప్రపంచమే లేదు. ఈ ఆర్సీసీ కప్ అనేది నెక్స్ట్ ఇయర్ మీడియా ఉండి తీరాలి. సో కాబట్టి let's have a great media team. ఒక మంచి యంగ్ పీపుల్ చూడండి, తీసుకుంటే మనం వాళ్ళు. కానీ మీరు మీడియాలో కాకుండా కొంతమందిని ఎవరినైనా బయట కూడా తీసుకొచ్చి మీడియా టీం రిప్రజెంట్ చేయొచ్చు. Okay, so thank you so much అండి for all the captains for your participation. Let's give them let's give them the big hand of applause.
మా కెప్టెన్స్ అందరి తరఫున భారతరాజ్ గారిని సార్కి
సార్, వాసు సార్, వాసు సార్, సినిమాకి సంబంధించి ఇప్పుడు మీరు పెద్ద పెద్ద లెవెల్లో ఏమైనా మూవీ తీసే ప్లానింగ్ ఏముందండి పెద్ద హీరోలతో కానీ మన?
తర్వాత ఒకటి తీసి పూల్ బీలో వేస్తాం, తర్వాత ఒకటి తీసి పూల్ సీలు, అలాగా ఐదు టీంలని మూడు పూల్స్లో ఫిల్ చేస్తాం. సో కెప్టెన్ సార్ దిగానే నేను టీం నేమ్ చెప్తాను, పూల్ ఏలో పడుతుంది.
ఎనిమిది, eight, team eight
Eight N K police pool ఏలో వచ్చింది.
అక్కడ పెట్టండి. బాగా కలుపుతున్నాను ఇది. Number five,
Number five airport వాళ్ళు పూల్ బిలో ఉన్నారు.
number nine
Number nine six అండి,
pool C,
Six sir ఇది.
six
sorry ఇది సిక్స్ నైన్ కానీ ఇది సిక్స్ ఇది షూర్ షూర్ ఇది ఇది six six A P Transco pool సిలో ఉంది.
six అండి.
Number four.
Number four United Bank of India pool A.
Number seven.
Number seven Insurance Club pool B.
Number twelve.
Number number twelve Collectors eleven pool C.
Number thirteen.
Number thirteen S P eleven pool A.
Number three.
Number three O N G C pool B.
Number fourteen.
Number fourteen Chartered Accountants pool C.
Number eleven.
Number eleven N G Os pool A.
Number one.
Yeah, number one S B I Stars pool B.
Number two.
Number two Advocates Bar Association pool C.
Advocates. Number ten.
Number ten Education Department pool A.
Education. Number fifteen Sonos Software.
Sonas, it is under pool B. The last team.
Number nine.
Number nine Jio in pool C.
Jio. So now we'll announce uh, Pool A, Pool B, Pool C.
ఒకసారి చెప్పండి. A pool
So you need to get ready. Pool Aలో five teams select చేసాం. దాంట్లో N K Police, U B L, S P eleven, N G O, Education. Pool బికి వచ్చేసి Airport team, Insurance, O N G C, S B I, Sona Software. And Pool C వచ్చేసి A P Transco, Collectors team, Chartered Accountants team, Advocates team and Jio team. So ఇది this is the total pool draw అండి ఈరోజు. సో దీని ప్రకారం మన బాలాజీ గారు is going to A team ఏ దేంతో ఆడుతుంది, Quarter finals, next semifinals, finals.
match?
అంటే నేనేం రిక్వెస్ట్ చేశానంటే సార్ని, నేను మళ్ళీ అక్టోబర్ ట్వంటీ సెకండ్కి వస్తాను మళ్ళీ. అంటే నవంబర్ ఫస్ట్ వీక్ వరకు ఉంటారు మోస్ట్లీ. ఆ నవంబర్ ఫస్ట్ వీక్లో కనుక ఫైనల్స్ పెట్టుకున్నాను అనుకోండి, it's opportunity for to participate, అంటే నేను కూడా ఉంటే బాగుంటుందని ఆయన అన్నాను. అందుకని సార్ ఏమన్నారంటే, ఈ హాలిడేస్ వచ్చినప్పుడు కూడా మీరు అకామిడేట్ అయితే మనం తొందరగా అలా పెట్టుకుంటే మనం తొందరగా ఫినిష్ చేసుకోవచ్చు. Otherwise my madam will also participate if you are not there, should be there. So but regardless కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉంటే మనం తొందరగా ఫినిష్ చేద్దాం. ఒక అద్భుతమైనటువంటి ఈవెంట్ని ప్రజల ప్రపంచానికి చూపిద్దాం. రాజమండ్రి కూడా అద్భుతమైనటువంటి మ్యాచ్ మనం చేయొచ్చు అనేది బాలాజీ గారి యొక్క నాయకత్వంలో మరి మనందరం కలిసి కలిసి పనిచేద్దాం. Give me big hand of applause.
ఎందుకంటే ఇది ఇది థ్యాంక్లెస్ జాబ్ అండి, ఇది అప్రిషియేట్ చేసే జాబ్ కాదు. ఆయన ఫ్యామిలీని, ఆయన టైంని స్పెండ్ చేసే, అంటే స్పోర్ట్స్ మీద ఉన్నటువంటి ఒక ఒక చక్కటి ఇంట్రెస్ట్ అండి. అటువంటి వ్యక్తులు మనం ఎంకరేజ్ చేయకపోతే మన సొసైటీకి ఏం చేస్తున్నాం కాదు. కాబట్టి thank you so much Balaji గారు. మీరు ఇంకా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలి. మాలాంటి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మీకు ఎప్పుడూ ఉంటాయి. Thank you very much. Thank you so much for all your participation. తన యొక్క కేజీఎఫ్ సలార్ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ అని ఉన్నారు కదండి, కేజీఎఫ్ సలార్ని ప్రపంచాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు బ్యాక్గ్రౌండ్ స్కోర్. ఆయన ఈ సినిమాకి music director plus director. So అతని దర్శకత్వంలో హండ్రెడ్ డేస్ కన్నడలో ఆడింది సినిమా. దానికి తెలుగు డబ్బింగ్ రైట్స్ ఓవర్సీస్ నేను తీసుకున్నాను, నేను రామకృష్ణ గారు తీసుకున్నాను. అది నైన్టీన్త్ రిలీజ్. సో అంటే నా ఉద్దేశం ఒకటేనండి, ఫిలిం ఇండస్ట్రీకి నేను జాయిన్ అవడానికి కారణం ఏంటంటే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. పెద్ద పెద్ద వాళ్ళతో తీయాలనే ఆలోచన నాకు లేదు. ఒక మీడియం రేంజ్ లేకపోతే కొత్త వాళ్ళని, నా ఫస్ట్ త్రీ మూవీస్ కూడా కొత్త వాళ్ళతోనే చేశాను నేను. అంటే ఒక సినిమా మనం చేస్తే చేస్తే ఒక నాలుగు వేల మందికి మనం ఉపాధి ఇవ్వచ్చు అట్లీస్ట్. అది ఒక తంబు రూల్ అనమాట. ఒక సినిమాని మీరు ప్రొడ్యూస్ చేస్తున్నప్పుడు ఒక నాలుగు వేల మంది కావాలి మనకి.
సార్, మీరు టెక్నికల్ గా సా- ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నారు, క్రీడా రంగంలో ఎంకరేజ్ చేస్తున్నారు, కళారంగంలో సినిమాలు చేస్తున్నారు.
నాలుగు
అట్లా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు టైం?
టైం అంటే ఆల్ అబౌట్ డిసిప్లిన్ అండి. ఇప్పుడు నాకంటే ఎటువంటి మందు కానీ ఇటు కానీ ఇప్పుడు అట్లాంటి సిటీ క్యాష్ వాడటం కానీ అటువంటి అలవాట్లు ఏమి లేవు.
ఫోకస్ చేయడం కష్టం.
ఈ ఉన్న టైంలో మనం బ్యాలెన్స్ చేసుకుంటాం. ఇటువంటి సూర్య గారు, బాలాజీ గారు, ఇటువంటి అందరితో మనం కొలాబరేట్ చేసుకుని సపోజ్ సండే ఉంటుంది. ఈ సండే అనే టైంని నేను, నాకు ఒక ఫౌండేషన్ ఉందండి, సమన్వయ ఫౌండేషన్ స్టార్ట్ చేశాను. అంటే ఆ సండే అనే టైము నేను ఆ సమన్వయ ఫౌండేషన్కి ఇటువంటి చారిటబుల్ యాక్టివిటీస్కి స్పెండ్ చేస్తాను. సో ఆ విధంగా బ్యాలెన్స్ చేసుకోవచ్చు. Health consciousness, fitness, you don't get sick. Fit కూడా ఏమవుతుందంటే మనం సిక్ అవ్వం. నేను అమెరికా నుంచి వస్తానా, నెక్స్ట్ డే జిమ్కి వెళ్తాను. ఇంకా అటువంటిప్పుడు జనరల్గా నీకు ఎన్ఆర్ఐలు ఏమవుతారు, మీకు వాళ్ళు వచ్చినంటే సిక్ అయిపోతారు. వాడు ఎక్కడో బయట వెళ్తుంటాడు, వెంటనే డైరియా ఏదో ప్రాబ్లమ్స్ వస్తాయి, సిక్ అయిపోతారు. మనకి ఆ ప్రాబ్లం లేదు. So thanks to the fitness of the sports. So అందుకని బాలాజీ గారు చెప్పగానే ఇమీడియట్గా okay, you know let's get into this, let's encourage Rajahmundry టీమ్ని ఎంకరేజ్ చేద్దాం అనేది ఒక తపనతో దీన్ని ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. I will continue I will continue to you know encourage our people Rajahmundry. అంటే రాజమండ్రిలో ఉండి నేను ఏమాత్రం కూడా చేయగలను. సో ఇక నా సినిమాలో చెప్పడం వస్తే ఇంకొక సినిమా కూడా ఇంకొక వన్ మంత్లో ఇంకోటి రిలీజ్ అవుతుంది. అది అది నేను అనౌన్స్ లేటర్. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే వీర చంద్రహాస అనే సినిమా నైన్టీన్త్ సెప్టెంబర్ థియేటర్లోకి వస్తుంది. ఆల్రెడీ యూఎస్లో కూడా అది ఆల్రెడీ ఈరోజు రేపు premieres start అవుతుంది.
All the best sir.
Thank you very much. And any questions అండి? ఏమైనా క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఏమైనా ఉన్నాయా?
సార్, మీరు సక్సెస్ కి
అంటే అది చెప్పాలంటే మా ఫాదర్ అండి, హార్డ్ వర్క్ మా ఫాదర్. మా father ninety two years old. ఈ ఈ సోనస్ సాఫ్ట్వేర్ అనే కంపెనీని టూ థౌజండ్ వన్లో స్టార్ట్ చేశాను నేను. అమెరికా నైన్టీ నైన్లో వెళ్ళాను, టూ థౌజండ్ వన్లో స్టార్ట్ చేశాను. హైదరాబాద్ ఉన్న కంపెనీని రాజమండ్రి తీసుకొచ్చాను. ఎందుకంటే రాజమండ్రిలో నా కంపెనీలో కూడా పూర్ అండ్ మిడిల్ క్లాస్ ఉంటారు. I will only hire poor and middle class only. Rich ఉన్నటువంటి వాళ్ళని నేను హైర్ చేయను. వాళ్ళకి ఎక్కడైనా జాబ్ దొరుకుతాయండి, అదొక ప్రిన్సిపల్. సో అందుకే ఇప్పుడు దగ్గర దగ్గర యాభై మంది పనిచేస్తారు ఇక్కడ మనకి. అది ఇంకొక టూ త్రీ ఇయర్స్లో హండ్రెడ్ పీపుల్ అవ్వచ్చు.
రాజమండ్రికి సాఫ్ట్వేర్ తీసుకొచ్చారు మీరు.
తీసుకొచ్చాం. ఇంకా దాన్ని ఇంకా డెవలప్ చేయాలని ఒక తపన, ఎంతోమందికి ఉపాధి కల్పించాలని ఒక ఆశ. సో అందుకని నేను ఒక చిన్న సామ్రాజ్యాన్ని ఎందుకు సంపాదించుకున్నానంటే ఇక్కడ కమ్యూనిటీకి సర్వ్ చేయొచ్చు. అటు మా నాన్న అమ్మగారు ఇంకా నైంటీ టూ ఇయర్స్, మా మదర్ ఎయిటీ టూ, వాళ్ళు చూసుకోవడానికి ఉంటుంది. అండ్ ఆల్మోస్ట్ సంవత్సరానికి ఫైవ్ సిక్స్ టైమ్స్ మినిమం నేను అమెరికా వస్తాను. I think I can serve them, I can serve my employees, serve the community. So that's what I want. The Lord has blessed me so much అని. సో ఈ మాత్రం కూడా ఒక మిడిల్ క్లాస్, అంటే ఒక బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మా నాన్నగారు ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీ అండి, హెల్త్ ఇన్స్పెక్టర్ మా నాన్నగారు రిటైర్ అయ్యారు. సో ఆయన రోజు ఇరవై కిలోమీటర్లు సైకిల్ తొక్కేవారు మా నాన్నగారు, twenty kilometers every day.
అందుకే నైన్టీ టూ.
సో ఆయన ఫిట్నెస్ నాకు వచ్చింది, ఆయన డిసిప్లిన్ నాకు వచ్చింది. సో సో ఇది ఈ మెసేజ్ నేను మన యూత్, మా మా ఎంప్లాయీస్ అందరూ కూడా ఫిట్నెస్ లెవెల్ తీసేస్తాను నేను. కంపల్సరీ జిమ్కి వెళ్ళాలి వాళ్ళు, మ్యాక్సిమం అందరూ జిమ్కి వెళ్ళాలి. లేదా త్రీ మంత్స్ టైం ఇస్తాను, సిక్స్ మంత్స్ వచ్చిన వాళ్ళ పొట్టలు చూస్తాను నేను మెయిన్. వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా ఉన్నాయా, వాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి నాకు ఆ, ఇబ్బంది పడిపోతాను నా దగ్గర. ఆ,
జేమ్స్ గారు పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉండాల్సి
నేను హైట్ ఉంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలని అనుకున్నాను ఆ రోజుల్లో. So anyway, thank you so much అండి for all the press media. మీరు లేకపోతే మేము చేసే కార్యక్రమాలకి ఒక ముందుకు వెళ్ళడానికి ఉండదు, ఉంటే ఉండదు. So always grateful to all your press media, అంటే you are the one backbone of this community and society. So we continue to encourage this kind of activities, sir. So thank you so much అండి. And if you have any questions మీరు.
Before that questions, just welcoming to thank you for sponsoring this event, sir.
ఆయన
Next year నుంచి ఈ ఆర్సీసీ కప్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో మన బాబాయ్ గారికి ఆ బడ్జెట్ తీశారు, ఎందుకంటే ఆయన just focus on building this community. Sponsor మన ఇంకా ఎక్కడికి వెళ్ళాలి, వాళ్ళు మనకు చేయాలి, అవన్నీ తీసేసి ఓన్లీ ఫోకస్ కానీ uplifting this this R C C cup.
Thank you
దాని ఒక నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్దాం. నెక్స్ట్ ఇయర్ ఇరవై ఐదు టీమ్స్ తోటి మనం ఇంకా బాగా భారీగా చేద్దాం. మీడియా లేకుండా మట్టి చేయొద్దు.
sir. ఖచ్చితంగా చేద్దాం సార్, మీడియా యాడ్ చేద్దాం, ఖచ్చితంగా మీడియాని యాడ్ చేద్దాం.
మీడియా మీడియా మిత్రులు కంపల్సరీగా మీరు ఒక మంచి టీం రెడీ చేయండి, యంగ్ పీపుల్ తీసుకురండి.
మా పట్ల కూడా తగ్గించుకుని రావాలి.
<laughs>
ఫిట్నెస్ ఉండదండి మాకు.
ఏంటి సార్?
ఫిట్నెస్ ఉండదండి మాకు.
అంటే మీరు ఒక సొసైటీకి ఒక బ్యాక్ బోన్ కదండి. మీరు సరైన టైం తినరు, సరైన టైం నిద్రపోరు, ఇలా ఉంటుంది మీ లైఫ్.
నాకు ఎగ్జామ్షన్ ఉంది సార్. పొట్ట పొట్ట ఉన్నా కానీ ఎగ్జామ్షన్.
బైరన్ ఇస్తాం సార్. సో ఐపీఎల్కి టాటా ఎలాగో ఇప్పుడు మనకి ఆర్సీసీకి సోనస్ అలాగే మనకి స్పాన్సర్ దొరికేశారు.
సార్, డ్రా డ్రా తీస్తారా?
డ్రా తీస్తాం సార్. ప్రసాద్ డ్రా.
ప్రసాద్ గారు ఎక్కడున్నారు?
ప్రసాద్ ఫిఫ్టీన్ కూడా యాడ్ చేయి, ఫిఫ్టీన్ నెంబర్.
సార్, ఈ లోన్లు అవి మీయేనా?
నైస్.
సార్, సార్ మీరు కూర్చొని షెడ్యూల్ చెప్పండి.
Captain, please thank you captains, thank you.